ప్రకృతిలో అనేక జీవులు, వాటిల్లో పాములు ఒకటి. ఈ పాములు అనేక రకాలు. వీటి మాట వింటే చాలు మనం వీలైనంత దూరంగా పరిగెడతాం. ఇక పాములు దారి తప్పి మన కంట పడ్డాయంటే ఎక్కడ వారు అక్కడ పరార్. ఈ రోజు ప్రపంచంలోనే అత్యంత విషపూరితమైన కొన్ని పాముల గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. Number 1 black mamba. ఆఫ్రికాలోని అత్యంత ప్రమాదకరమైన పాము. ఈ పాము కరిస్తే మనిషి నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది. కండరాలను పనిచేయకుండా చేసి పక్షవాతానికి గురయ్యేలా చేస్తుంది. ఈ పాము కరిస్తే చికిత్స లేదు. కేవలం 20 నిమిషాల్లో మనిషి మరణిస్తాడు. నెంబర్ 2 వెర్డిలాన్స్. ఈ పాము దక్షిణ అమెరికాలో ఎక్కువగా కనిపిస్తుంది. మధ్య అమెరికాలో ఎక్కువగా పాము కాటుతో మరణించిన వారి సంఖ్య ఈ పాము వల్లనేనని తెలుస్తుంది. ఈ పాము కాటు వేస్తే వెంటనే విషం అనేది శరీరంలో ప్రవేశిస్తుంది. నెంబర్ 3 బూమ్ స్లాంగ్. ఈ పాముని green tree snake of South Africa అని కూడా పిలుస్తారు. చూడటానికి చాలా చిన్నగా ఉండే ఈ పాము అత్యంత ప్రమాదకరమైనది. ఈ పాము కాటుకి గురైన బాధితుల్లో 24 గంటల్లో కళ్ళు, ఊపిరితిత్తులు, గుండె, మెదడు నుంచి రక్తస్రావం అవుతుంది. నెంబర్ 4 తూర్పు టైగర్. ఈ పాములు ఎక్కువగా ఆస్ట్రేలియాలో ఉంటాయి. శరీరం మీద పులిలా పసుపు నలుపు గీతలు ఉంటాయి. దీని విషం ఒక వ్యక్తిని కేవలం 15 నిమిషాల్లో చంపేస్తుంది. Number 4 Russell viper. ఈ పాము భారతదేశంలో కనిపిస్తుంది. ప్రతి ఏడాది 58,000 మంది ఈ పాము కాటుతో మృతి చెందుతున్నారు. ఈ పాము కరిస్తే ఎక్కువగా కిడ్నీలు ఫెయిల్యూర్ అయ్యి మరణిస్తారు.